సోషల్ మీడియా వాడేవాళ్ళు జాగ్రత్త. ఎందుకంటే ఏ కంటెంట్ మీద కేసు పెడతారో తెలియదు. కానీ సాధ్యమైనంత వరకు నాకు తెలిసి సోషల్ మీడియాలో ఉండేటటువంటి సింపథైజర్స్ వెల్ సెటిల్డ్ అయితే కాదు. రోజువారీ కూలీ చేసేవాళ్ళు, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవటం చేసుకునేటటువంటి వ్యక్తులు. ఎప్పుడైతే మీరు ఈ సోషల్ మీడియాలో కేసులో ఇదవుతారో, మీరు కానీ ప్రైవేట్ ఎంప్లాయీస్ అయితే మీ ఉద్యోగాలు పోతాయి. గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే దాని మీద ఎఫెక్ట్ ఉంటుంది. రోజువారీ కూలీ అయితే ఇబ్బందులే. కానీ ఒక్కసారి అరెస్ట్ అయ్యి జైలుకి పోయినారంటే మీ కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది. కాబట్టి నా సలహా ఏంటంటే అసలు ఈ సోషల్ మీడియాని డియాక్టివేట్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఐదు సంవత్సరాలు మీరు ఏం చేసినా ప్రభుత్వాన్ని కదిలించలేరు. వాళ్ళు మంచి చేసినా ఓకే, చెడు చేసినా ఓకే. కాబట్టి గమ్ముగునండి. కానీ నెక్స్ట్ ఎలక్షన్ వచ్చినప్పుడు మీకు నచ్చితే ఓటేయండి, నచ్చకపోతే వ్యతిరేకంగా వేయండి. మీరు ఓటు ద్వారా సమాధానం చెప్పాలే తప్ప సోషల్ మీడియాలో అసభ్యకరమైన.